దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అను యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము చేసే పరిచర్యలో ఆటంకం ఏర్పడింది. అంటే గత రెండు దినాలుగా వాక్యాన్ని పోస్ట్ చేయలేకపోయాం. దానికి మిమ్మల్ని క్షమాపణ కోరుతూ ఇంకా ముందు దినాల్లో ఇలా జరగకుండా చే చూసుకుంటామని మేము కోరుచుంటూ కోరుచున్నాం. అయితే వాక్య అంశంలోకి వెళ్తే, అపోస్తులుడైన పౌలు రోమియోలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. అపోస్తులైన పౌలు రోమియోలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి యుండుడి. శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి యుండుడి. అయితే ఇప్పుడు ఉన్న దినాల్లో సైతానుడికున్న పెద్ద ఆయుధం ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు లేపడం, అప్పులు అప్పుల బాధలు, ఏవేవో కష్టాలు పెడతాడు సైతానుడు సైతానుడు వాటన్నిటికీ మనం తల ఒగ్గకుండా దేవుని యొక్క దారిలో నుంచి తొట్టిల్లకుండా నడిచి తుది వరకు ఆయన చేయి పట్టుకొని ఆయన చెప్పిన మాటలు వింటూ, ఆయన చెప్పిన కా పనులు చేస్తూ, ఆయనలో ఉండి ఆయన వాక్యాన్ని మన హృదయంలో నింపుకొని ఆయన వాక్యమును ఖడ్గాన్ని వెతికి చేపట్టి నిత్యం అపవాదిని మనం అంతం చేయడానికే చూడాలి. ఎందుకంటే మన కుటుంబాల చుట్టూ ఈరోజు అపవాది తిరుగుతున్నాడు. మన కుటుంబాలలో వాడు ఉన్నాడు. మన ఆలయ సంఘ ఆలయాలలో కానీ <clears throat> మనం వెళ్ళు దారుల్లో ప్రతి ఒక్కడు వాడు పొంచి ఉన్నాడు. అపవాది ఎప్పుడు ఎప్పుడు మన దేవుడి నుంచి మనం దూరం చేద్దామా అని చూస్తాడు. ఎందుకంటే వాడికి ఒక భయం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి దేవుడు ఏ ఒక తలాంతు ఇచ్చి ఉంటాడు. ఒక వాక్య వాక్య తలాంతు, పాటల తలాంతు, ఆ భాషల తలాంతు, ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు ఇచ్చి ఉంటాడు. ఆ తలాంతిని నాశనం చేసి దేవునిలో ఎదగకుండా మన కిందకు తొక్కాలనేది అపవాది యొక్క వాడి మెయిన్ లక్షణం అండ్ గోల్ కూడా. వాడి గోల్ వాడి గోల్ కూడా అదే. దేవుని నుండి మనకు ఎంత సాధ్యమైనంత వరకు మనం దూరం చేయడం అన్నదే వాడి గోల్. అయితే ఈ ప్రక్రియలో కొన్ని కుటుంబాలు సైతానుడు పెట్టే అపవాది పెట్టే శోధనలకు, చిన్న చిన్న శోధనలకి, అంటే శారీరక సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఏవేవో మానసికంగా కృంగదీసి మనల్ని దేవుని దేవుణ్ణి మనం దూషించేలాగా చేస్తాడు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మన కుటుంబాలలో అపవాది పొంచి ఉన్నప్పటికీ దేవుని యందు మనం ఎలా నడవాలంటే, ప్రార్థన యందు, అంటే మనం చేసిన ప్రార్థన దేవుడి ద దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని విని, నా నా బిడ్డకి ఇది కావాలి, నా నా కుటుంబానికి ఇది అందించాలి, నా బిడ్డకి ఇది అందించాలి, నా నా బిడ్డకి ఆ ముప్పు జరగబోతుంది, దాని నుంచి నేను కాపాడాలి అని కోరుకునే లోపే మనం దేవుని దూషించడం మొదలు పెడతాం.
ఏంటి దేవుడా, మేము ఇంత ఇన్ని రోజుల నుంచి నీకు ప్రార్థన చేస్తున్నాం, ప్రతిరోజు ప్రతి వారం గుడికి వెళ్తాం, ప్రతిరోజు బైబిల్ చదువుతాం, మాకెందుకు ఇన్ని కష్టాలు అంటే, దేవునిలోకి మనం వచ్చామన్న సూచనే కష్టాలు. దేవునిలోకి మనం రాగానే మనల్ని ఎప్పుడెప్పుడు అపవాది మనల్ని బయటికి చేయాలని చెప్పి చూసి బయటికి గెంటేయాలి, దేవునిలోంచి బయటికి తీసుకురావాలనే వాడు చూస్తూ ఉంటాడు. ఆ చూసే క్రమంలోనే ఈ కష్టాల్లో మనం దేవుని దూషించేలాగా వాడు చేస్తాడు. అయితే మనం చేసే ప్రార్థన అంటే ఈ శ్రమలను తగ్గించు అని మనం చేసే ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండి అపవాది పెట్టిన ఎన్ని శ్రమలకైనా, ఒకదా ఒకటి రెండు కాదండి, ఎన్ని శ్రమలకైనా ఓపికతో ఓపికతో భరించి, దేవా నీవే నాకున్నావు నాయన, ఎన్ని శ్రమలు వచ్చినా నిన్ను విడిచి నేను పోనయ్యా నీ అని అతను ఆయన ఆయన బంగారు పాదములకు ముద్దు పెట్టుకొని ఆయన కాళ్ళ దగ్గర ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి ఆయన ఆశీర్వాదాలు మెండుగా అనుగ్రహించబడతాయండి. ఈరోజు అపవాది చేసే పెద్ద ప పెద్ద పనులే ఇవే. కుటుంబాలని విడగొట్టడం కానీ, భార్యాభర్తలను విడగొ విడగొట్టడం కానీ, అన్నదమ్ములను విడగొట్టడం కానీ, ఆస్తి గొడవలు, ఏవేవో గొడవలు వాడు మన కుటుంబాల్లో పెడతామని చూస్తూ ఉంటాడు. అయితే ఈ చిన్న చిన్న గొడవలకి, అంటే ఈ చిన్న చిన్న శోధనలకి, చిన్న చిన్న బాధలకి మనం కృంగిపోక ప్రార్థన చేస్తూ, నిత్యం ప్రార్థన చేస్తూ, ఆయనతో నడుస్తూ, ఆయన దారిలో నడుస్తూ, ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట వింటూ, తలంపులతోనూ మాటలతోనూ క్రియలతోనూ పాపాలు చేయక, ఆయనకి అతిక్రమమైన పనులు చేయక, ఆయనకి వ్యతిరేకమైన పనులు చేయక, ఆయన దారిలో నిత్యం నడుచుచూ ఆయన వైపు చూస్తూ, అంటే ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఇప్పటికిప్పటికి నీ కష్టాలన్నీ ఒకటేసారి వచ్చి నీ మీద పడినా కూడా దేవా నీవే ఉన్నావయ్యా అని ఆయన వైపు చూసి నీ చూపు, అంటే నీకు కష్టం వచ్చినప్పుడు మొదట నీవు ఏ వరుస వైపు చూస్తావు అంటే లోకం వైపు చూస్తామండి. మన చాలామంది, మన చాలా కుటుంబాలు నాకు వాడు హెల్ప్ చేస్తాడా, వీడు హెల్ప్ చేస్తా, వాడు హెల్ప్ చేస్తాడా అని మనం సహాయం కోసం లోకం వైపు చూస్తామండి. లోకం లోకం శాశ్వతం కాదండి. దేవుని ప్రేమ, దేవుని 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 యొక్క కృప మనకు శాశ్వ నిత్యంగా ఉండబోతుందండి. కాబట్టి మనకి ఎన్ని యొక్క కష్టాలు వచ్చినా, ఎన్ని యొక్క శోధనలు వచ్చినా, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, అల్లర్లు ఎన్ని వచ్చినా మన జీవితంలో మనం చూసే ప్రతి ఒక్క చూపు దేవుని వైపే ఉండాలి. మనం వేసే ప్రతి ఒక్క అడుగు దేవుని వైపే అయి ఉండాలి. మనం మనం చూసే ప్రతి ఒక్క చూపు దేవుని వైపే అయి ఉండాలి. అయితే ఈరోజు దేవుడు ఒకటే మాట చెప్తున్నాడండి, ప్రయాసపడి భారం మోయించిన జనమా నా యొద్దకు రండి. అంటే మనం పెద్ద కష్టం పడుతుంటామండి. కష్టం పడి మన మన మనసులో అనుకునే మాట ఏంది, ఇన్ని ఇంత మంచిగా ఉంటాను దేవుళ్ళో, ఇంతగా చేస్తానే అంటే నా భక్తి నిజమైన భక్తి కాదా? సాతానుడు ఒకడు గుర్తుపెట్టుకోండి, ఈ ఈ డౌట్స్ మనకు వచ్చాయంటేనే మనకు శోధనలు స్టా స్టార్ట్ అయ్యాయని మనకు మనం అర్థం చేసుకోవాలండి. ఎందుకంటే సాతానుడు పుట్టించే మొదటి మొట్టమొదటి ఒక తలంపు, చెడ్డ తలంపే దేవుడు లేడు, దేవుడు నీకు లేడు, దేవుడు నీకు తోడు లేడు, నీవు ఏం పనులు చేసినా నువ్వు ఫెయిల్ అవుతావు. ఎందుకంటే ఆయన ఆయన్ని చూసుకు అతను ఆ దేవుడు అనే పేరే లేదు. మన కుటుంబాలు చాలామంది చాలామంది కూడా చెప్తుంటారండి, ఎందుకంటే దేవుడు ఉంటే ఇలా జరుగుంటుందా, దేవుడు దేవుడు ఉంటే ఇలా చేయకుండా ఆపుండొచ్చు కదా అంటే ఈ డౌట్ పుట్టించేదే మన మన బుర్రలో వాడేనండి. కాబట్టి ఈ డౌట్ మనకు పుట్టించకుండా వాడికి ఆ ఛాన్స్ కూడా ఇవ్వకూడదు. అంటే సాతానుడికి నిత్యం ప్రార్థనలో ఉండాలండి. నిత్యం దేవుని దగ్గరగా బ్రతికుతున్న ప్రతి కుటుంబానికి దేవుని ఆశీర్వాదాలు మెండుగా ఉంటాయండి. ఈ ఈ సాతానుని ఎదుర్కొనే ఎదుర్కొనే ఒకటే ఒక మార్గం వాక్యం. ఈ వాక్యం అనే వాక్యం అనే ఖడ్గాన్ని నిత్యం మన చేత పట్టుకోవాలండి. ఎందుకంటే రానున్న గట్టు సమయాల్లో, గట్టు దినాల్లో వాక్యం, బైబిల్ అంటే పరిశుద్ధ గ్రంథం వాక్యం అనేది చెప్పినా కూడా ముందు ముందు మనకు ముప్పులు ఏర్పడున్నాయి. ఆ ముప్పులన్నింటిని దాటుకొని ఎంత కష్టం వచ్చినా భరించి మన కుటుంబాలు కుటుంబాలు మొత్తం దేవునికి సాక్ష్యకరంగా బ్రతికే కుటుంబాలుగా మారాలి. దేవునికి దేవుని వైపే నడిచే కుటుంబాలుగా మారాలి. దేవుని ప్రేమని, దేవుని కృపని, దేవుని దయని మనం బయట బయట ఉన్న ప్రజలందరికీ ప్రచురింపజేసే కుటుంబాలుగా మన క్రైస్తవ జీవితాలు మారాలండి. ఈరోజు ఎంతోమంది క్రైస్తవ జీవితం నామకార్థంగా జీవిస్తారంటే అంటే సండేస్ ఆదివారం చర్చికి వెళ్తారు, ఆ వాక్యాన్ని అక్కడే విడిచిపెట్టి వచ్చేస్తూ ఉంటారు. ఆ వాక్యాన్ని మన హృదయంలోకి ఉంచుకోరు. ఆ వాక్యాన్ని హృదయంలో ఉంచుకుంటే మొట్టమొదట శోధన నిన్ను చూసి భయపడుతుంది. అంటే అపవాది నిన్ను చూసి భయపడతాడు. ఆ అపవాది నిన్ను శోధించాలన్నా అరే ఎలారా వీడు, ఇతను, ఈమె పూర్తిగా దేవుడితోనే ఉన్నాడు అంటే మనం ఎంత దేవుళ్ళో ఉంటే వాడికి అంత భయం అండి. వాడి మనం ఎంత దేవుళ్ళో లోతుగా వెళ్తే వాడు వాడి క్రి వాడి కార్యాలు అంత విఫలమవుతూ వస్తాయండి. మనం ఎంత దేవుళ్ళో తగ్గితే వాడి కార్యాలు మెండుగా మనం మనకి మీద జరుగుతూనే ఉంటాయండి. కాబట్టి దేవునితో పూర్తిగా నడవాలండి. దేవుని వాక్యం దేవుని వాక్యం నిండుగా మన గుండె నిండా నింపుకోవాలండి. మన గుండె నిండా ఎప్పుడైతే దేవుని వాక్యం నింపుకుంటావో ఆ రోజు నుంచి, అంటే ఆ సమయం నుంచి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని చదివి అక్కడే విడిచిపెట్టేయకుండా ఆ వాక్యాన్ని మన హృదయంలో మన మన ఒక మెదడులో నింపుకున్నప్పుడు అపవాది భయపడతాడండి. ఎందుకంటే అపవాది మనకు మనల్ని దాడి చేసే స్థలమే మన హృదయం. అపవాది మనల్ని దాడి చేసే స్థలమే మన హృదయం అండి. కాబట్టి మన హృదయాన్ని దేవుని వాక్యంతో నింపుకుంటే వాడి దాడి చేసేదానికి అవకాశమే లేదండి. ఎందుకంటే దేవుని యొక్క అగ్ని కంచె రగులు రగులుతూ మన హృదయంలో ఉంటుందండి. నిత్యం మన గుండెల్లో వాక్యం, మన హృదయంలో వాక్యం ఉన్నంత రూపు ఉన్నంత కాలం మన గుండె రగులుచూ ఉంటుందండి. అపవాదికి ఆ యొక్క ఛాన్స్ ఇవ్వ ఇవ్వకూడని వారముగా మనం ఉంటామండి. కాబట్టి రానున్న ఆ చెడ్డ దినాలు, ఒక ఎట్టంటే అడుగు అడుగు వేస్తే అపవాది శోధనలే ఉంటాయండి ముందు ముందు. అయితే ఆ అపవాది శోధనలన్నింటిని ఎదుర్కొని దేవుని వైపు నడవాలంటే శ్రమల యందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఈ యొక్క చిన్న వాక్యాన్ని మీ యొక్క హృదయంలో ఉంచుకొని నిత్యం అపవాదిని ఎదిరించే కుటుంబాలుగా మీ కుటుంబాలు నడవాలని దేవుని యొక్క కృపలో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరములకు మేలును కనికరము చూపించే దేవుడా, అత్యున్న సింహాసనం మీద ఆసీనుడా, నిత్యం దేవుడు పరిశుద్ధుడు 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 అనుకోబడు మహాదేవ మహాగండ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అయినా రానున్న దినాల్లో నా తండ్రి, గడ్డు దినాల్లో నా నా తండ్రి, అయినా కష్ట సమయాల్లో నా తండ్రి నీ మమ్మల్ని ఆదుకోమని, నీ యొక్క కృపని నీ యొక్క తోడుని మా కుటుంబాలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మా కు ప్రతి ఒక్క కుటుంబం నీకు సాక్షిగా కరంగా బ్రతికే కుటుంబం లాగిన నీ దారిలో నుంచి తొట్టిల్లకుండా అపవాదిని అపజయం కలిగించే కుటుంబాలలాగిన మా కుటుంబాలు ఏర్పరచుకోమని నీ యొక్క కృపలో వేడుకుంటున్నాం నా తండ్రి. అయినా ఏ కుటుంబాలు అయితే కష్టాల్లో, అపవాది పెట్టే కష్టాల్లో, బాధల్లో, నిందల్లో, వేదనల్లో, అతని శోధనలో కృంగి ఉన్నారో నా తండ్రి, ఆయన బలహీన పడిపోయి ఉన్నారు నా తండ్రి, ఆ బిడ్డ ఆ బిడ్డల్ని ప్రతి ఒక్క కుటుంబాన్ని లేవనెత్తి వాళ్ళకి వాళ్ళని బలపరచమని, క్రైస్తవ జీవితంలో దృఢపరచమని, నీ యొక్క వాక్య పరిచర్ని ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబ కుటుంబం ప్రజలందరికీ ప్రచురింపచేసే కుటుంబాలుగా ఏర్పరచుకోమని, అతని బిడ్డలకున్న ప్రతి ఒక్క వేదనని శోధనని తీయేసి, ప్రతి ఒక్క కష్టాన్ని తీయేసి నీ యొక్క కృపలో అతని నిండాలుగా ఆశీర్వదించి కాపాడి బలపరచమని, నీ యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ మా కుటుంబాలన్నిటి మీద ఉంచమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం నా తండ్రి. ఆమేన్. Praise the lord.